ఫిల్మ్ ఇండస్ట్రీలో హీరోయిన్లు చాలా ముందే ఉంటారు. కానీ కొందరి మనసులో నాటుకుపోతారు. అలాంటి వారిలో ఒకరు హైదరాబాదీ అమ్మాయి ఉంది. ఆమె హిందీ, తెలుగు, తమిళంలో ఎన్నో సూపర్ క్యారెక్టర్స్ చేసింది. అవార్డులు కూడా లెక్కలేనన్ని అందుకుంది. కెరీర్ పీక్స్లో ఉన్నప్పుడే ఆమె ఒక తెలుగు హీరోను లవ్ చేసింది. కానీ అతన్ని పెళ్లి చేసుకోలేదు. ఆ లవ్ స్టోరీ గురించి ఎప్పుడూ ఓపెన్గా మాట్లాడలేదు. ఇప్పటికీ సింగిల్గానే లైఫ్ లీడ్ చేస్తుంది. ఆ హీరోయిన్ ఎవరో కాదు, టబు. కెరీర్ కంటే లవ్కే ఇంపార్టెన్స్. హైదరాబాద్లో పుట్టిన టబు యాక్టింగ్ జర్నీ చాలా చిన్న వయసులోనే మొదలైంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో దేవ్ ఆనంద్ హమ్ నౌజవాన్లో చిన్న క్యారెక్టర్ చేసింది. అసలు బ్రేక్ మాత్రం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అజయ్ దేవగన్తో చేసిన విజయ్ పత్తో వచ్చింది. అదే ఇయర్ తెలుగులో కూలీ నెంబర్ వన్తో ఇక్కడ కూడా సెన్సేషన్ క్రియేట్ చేసి సౌత్ ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయింది. చాలా తక్కువ టైంలోనే హిందీ, సౌత్ ఇండస్ట్రీలలో టబు తనకంటూ ఒక స్పెషల్ మార్క్ వేసుకుంది. మాచిస్, చాందినీ బార్ సినిమాలకు నేషనల్ అవార్డులు గెలుచుకుంది. అంధాధున్ హిందీ, దృశ్యం, భూల్ భులయ్యా టూ, అలా వైకుంఠపురంలో లాంటి బ్లాక్ బస్టర్ హిట్స్తో ఆమె కెరీర్ గ్రాఫ్ టాప్ రేంజ్కి వెళ్ళింది. అయితే కెరీర్ పీక్స్లో ఉన్నప్పుడే టబు ప్రేమ కోసం షాకింగ్ డెసిషన్ తీసుకుంది. ముంబై వదిలేసి కెరీర్ స్పీడ్ తగ్గించుకుంది. ఈ ఎమోషనల్ టర్న్కి కారణం టాలీవుడ్ కింగ్ అక్కినేని నాగార్జున. వీళ్ళిద్దరి మధ్య దాదాపు పదిహేనేళ్ల లవ్ ఎఫైర్ నడిచిందని టాక్. ఆ టైంలో నాగార్జునకు దగ్గరగా ఉండడానికే టబు ముంబై వదిలి హైదరాబాద్కి షిఫ్ట్ అయిందని అప్పట్లో రూమర్స్ వచ్చాయి. బ్రేకప్, పెళ్లికి నో. వీళ్ళ లవ్ స్టోరీ పెళ్లి దాకా ఎందుకు వెళ్ళలేదంటే నాగార్జునకి అప్పటికే పెళ్ళై ఉండడమే మెయిన్ రీజన్. వీళ్ళిద్దరూ తమ రిలేషన్షిప్ గురించి ఎప్పుడూ ఓపెన్గా చెప్పకపోయినా ఇద్దరి మధ్య ఉన్న స్ట్రాంగ్ బాండింగ్ గురించి ఇండస్ట్రీలో ఎప్పుడూ చర్చ నడిచేది. కానీ సమయం గడిచే కొద్దీ సీన్ మారింది. వాళ్ళ బంధం ముగిసింది. టబు చివరికి చాలా హార్ట్ బ్రేక్తో ముంబైకి తిరిగి వచ్చింది. ఆ తర్వాత కూడా పెళ్లి చేసుకోలేదు. ఈ long and emotional love story వల్లే ఆమె సింగిల్గా మిగిలిపోయిందని చాలా మంది ఇప్పటికే నమ్ముతారు. టబు రూటే సెపరేట్. ఇప్పటికే యాభై ప్లస్ ఏజ్లో కూడా టబు మంచి రోల్స్తో ఎవర్ గ్రీన్ బ్యూటీతో ఆడియన్స్ను మెస్మరైజ్ చేస్తూనే ఉంది. ఇండిపెండెంట్గా, బోల్డ్గా, నా లైఫ్ నా ఇష్టం అన్నట్టు బతుకుతుంది. కాబట్టే చాలా మంది ఆమెను గౌరవిస్తారు. గతంలో సంజయ్ కపూర్, సాజిద్ నదియాద్వాలా లాంటి సెలబ్రిటీలతోనూ టబు అఫైర్స్ నడిపించిందని టాక్. కానీ నాగార్జునతో డీప్ రిలేషన్షిప్ నడిపించిందని అప్పట్లో రూమర్స్ వచ్చాయి. హిందీ, తెలుగు సినిమాలో నేషనల్, ఫిలింఫేర్ అవార్డులు గెలవడం నుంచి ఏ సూటబుల్ బాయ్ లాంటి ఇంటర్నేషనల్ ప్రాజెక్టుల్లో చేయడం వరకు అనవసరపు గాసిప్స్ కంటే తన టాలెంటే గట్టిగా మాట్లాడుతుందని టబు మళ్ళీ మళ్ళీ ప్రూవ్ చేసింది. ఉదాహరణకు నిన్నే పెళ్లాడతాలో తన యాక్టింగ్కి ఫిలింఫేర్ అవార్డు అందుకుంది. నాగార్జునతో ఆవిడ మా ఆవిడేలో ఆమె పోషించిన పాత్ర కూడా చాలా స్పెషల్. ఇలా టబు ఏ ప్రాజెక్ట్ చేపట్టినా తనదైన ముద్ర వేస్తుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.